హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట ఘంటసీమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం అలాగే ఈరోజు వచ్చిందను మా ఈరోజు వచ్చిందను పదహారవ తారీఖున ఆదివారము నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీస్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి కోలార్ మార్కెట్ చూసారు కదా ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్లో టమాటా ధరలు టాప్ ధర ఆరు వందల యాభై రూపాయలు మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి టమాటా ధరలు అనేది అన్ని మార్కెట్లను ధరలు అయితే కనుక సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్ మనం ఇంకా క్వాలిటీలు కూడా బాగానే వస్తున్నాయి కాబట్టి ధరలు అనేది బాగా పోతున్నాయి వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్ లైక్ అయితే ఇవ్వట్లేదు థ్యాంక్ యూ